నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చి కువైట్ ఇంట్లో ఇబ్బందులు పడుతూ, అలాగే అన్నం లేక నీళ్లు లేక జీతం ఇవ్వక, అలాగే వాళ్ళు కొడుతూ ఉన్నా తిడుతూ ఉన్నా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు ఒక మహిళ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది. అలాగే దానికి సంబంధించిన వివరాలేకి వెళితే కాకినాడ జిల్లా గండిపల్లి మండలం మల్లమెల్లి గ్రామానికి చెందిన ఒక మహిళ 7 నెలల క్రితం కువైట్కు రావడం జరిగింది. అలాగే ఆమె యొక్క పిల్లలను వాళ్ళ యొక్క అమ్మ దగ్గర వదిలి రావడం జరిగింది. నా భర్త చనిపోయి 6 ఏళ్ళు అవుతూ ఉందని చెప్పి పిల్లల భవిష్యత్తు కోసం కువైట్కు వచ్చాను, ఏజెంట్ మోసం చేశాడని చెప్పి ఇంట్లో కువైట్ మహిళ కొడుతూ ఉంది, అన్నం పెట్టడం లేదు, ఏజెంట్ నా యొక్క ఫోన్ నెంబర్ను బ్లాక్ లో పెట్టాడని చెప్పేసి, అలాగే 2 లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నాడు, నిన్ను చంపుతానని చెప్పేసి కువైట్ మహిళ నన్ను బెదిరిస్తూ ఉంది, ఇంటికి పంపను అంటూ ఉంది. అలాగే నారా లోకేష్ అన్న నన్ను ఎలాగైనా కాపాడండి అని చెప్పేసి, అన్నా నన్ను కాపాడండి, కువైట్ ఇంట్లో నన్ను ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, అన్నం పెట్టడం లేదు, రూములో బంధిస్తూ ఉన్నారు, కువైట్ మహిళ నన్ను కొడుతూ ఉంది, అలాగే జీతాలు ఇవ్వడం లేదు, నన్ను ఇంటికి పంపించాలంటే 2 లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. అలాగే దీనికి స్పందనగా వీడియో పెట్టిన తర్వాత సోషల్ మీడియా ద్వారా నారా లోకేష్ గారు స్పందించడం జరిగింది. అలాగే మిమ్మల్ని మేము గుర్తించాము, మిమ్మల్ని ఎలాగైనా సరే సురక్షితంగా ఇంటికి తీసుకురావడానికి నేను చేయగలిగినదంతా చేస్తానని చెప్పి నారా లోకేష్ గారు అయితే రిప్లై పెట్టడం జరిగింది. ఇప్పుడుకి ఆయన రిప్లై పెట్టి 2 రోజులు అవుతూ ఉంది. ఆమె గురించి ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు. నారా లోకేష్ గారు క్షేమంగా ఇండియాకు తీసుకుని వస్తారంటే ఆమె దాదాపు ఇండియాకు వచ్చినట్లే. ఆమెకు సంబంధించిన పేపర్ వర్కులన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. అలాగే ఆమె ఎక్కడ ఉన్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. అలాగే ఆమెను త్వరలో ఇండియాకు తీసుకువచ్చి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి నారా లోకేష్ గారు తెలిపారు. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పేసి వీడియో పెడుతూ ఉంటే స్పందిస్తూ ఉన్న మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.